యూట్యూబ్ ఛానల్ పెట్టిన ప్రతి ఒక్కరికి మానిటైజర్ అయింది అంటే అది లాంగ్ videos వల్ల మాత్రమే అయి ఉంటుంది. సో ఆ లాంగ్ videos కంప్లీట్గా మీరు మీరు సపోర్ట్ చేస్తేనే కంప్లీట్ అవుతుంది ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్. అది కూడా మీరు చేసే మనస్ఫూర్తి సబ్స్క్రైబ్, మీరు చేసే మనస్ఫూర్తిగా లైక్ వల్లనే మానిటైజర్ అవుతూ ఉంటుంది. సో నాకైతే ఇప్పటివరకు మానిటైజర్ కాలేదు. దయచేసి ఈ ఒక్క చిన్న సహాయం కోసం వెయిట్ చేస్తున్నాను. ఎప్పుడు మానిటైజర్ అవుతుందా అని వెయిటింగ్లో ఉన్నాను. ప్లీజ్ దయచేసి నా లాంగ్ videos ప్రతి ఒక్కరు చూసి కొద్దిగా ప్లీజ్ అన్న. ఎంతో బాధగా, ఎంతో ఇష్టంగా, ఎన్నో తిప్పలు పడుకుంటూ లాంగ్ videos చేస్తున్నాను. నా నా బాధ అర్థం చేసుకోండి. మానిటైజర్ అయిపోతే చాలన్న, ఈ తమ్ముడు చాలా హ్యాపీగా ఉంటాడు. ప్లీజ్. హాయ్ అన్న, గుడ్ ఆఫ్టర్నూన్. భోజనం అయిందా లేదా? నేనైతే ఇప్పటి వరకు అసలు భోజనం జోలికి వెళ్ళలేను, బియ్యం కూడా పెట్టుకోలేనన్న. ఏదో మార్నింగు ఏడు గంటలకు లేచాను. మేస్త్రి ఫోన్ చేసి అక్కడ ముగ్గేద్దాం పదరా అంటే ఏడు గంటలకి పని దగ్గరకు తీసుకెళ్ళిండు. అక్కడ కొన్ని రాళ్ళు అయితే ఉండే, అవన్నీ తీసి కుప్ప వేసినాము. తర్వాత ప్లాన్ కోసము ఇంజనీరింగ్ ఫోన్ చేస్తే అతనేమో ఫోన్ లేపలే. ఈరోజు ముగ్గు ఆపేసి ఇంటికైతే వచ్చేసినాము. సో రాగానే ఇక రూమ్లోనే రెస్ట్ తీసుకున్నాను అన్న. రూమ్లో రెస్ట్ తీసుకునే సమయంలో మా అక్క అయితే వచ్చి ఇడ్లీ ఇచ్చింది. తొమ్మిది గంటలకు అట్లా ఇడ్లీ అయితే తెచ్చి ఇచ్చింది, తిన్నాను. ఇప్పటివరకు అయితే ఆకలి కాలేదు, ఇప్పుడు ఆకలి అవుతుంది. బయటకు వెళ్ళి కర్రీ పాయింట్లోకి వెళ్ళి ఏదైనా పప్పు తీసుకొని వచ్చి రైస్ అయితే పెట్టుకోవాలి. సండే స్పెషల్ అంటూ ఏం లేదు ఈరోజు, ఎందుకంటే నా తిప్పలు నాకు ఉన్నాయి. పేమెంట్ వచ్చినా ఏ తిప్పలు అక్కడ అక్కడనే ఉన్నాయి. వాటికి ఇచ్చేస్తే నాకు ఒక టెన్షన్ పోతుంది. కారం తినైనా హ్యాపీగా ఉండొచ్చు, కానీ అప్పులు చేసి మాత్రం దర్జాగా తినలేమన్నా, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. నేనేం కాదు, చాలామందికి అప్పులు ఉంటాయి. నా చిన్న చిన్న అప్పులు మాత్రమే. నాకు మించిన అప్పులు అయితే చాలామందికి ఉంటాయి. వాళ్ళంతా ఎలా భరించి ఉంటున్నారో వాళ్ళ గోళాలు నాకు మాత్రం తెలియదు. బట్ నేను మాత్రం చాలా అనుభవిస్తున్నా. ఒక మాదిరిగా హ్యాపీగా ఉండడానికి కారణం మీరే. నా ఛానల్ కొద్దిగా ముందుకు రన్ చేస్తూ ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటానన్న, ఇది మాత్రం మనసారా ఆస్వాదించగలను. ఇంత అప్పులున్నా కూడా ఏ చింత లేకుండా దర్జాగా పనిచేసుకొని videos తీయడానికి రీజన్ కూడా మీ యొక్క సపోర్ట్ మనస్ఫూర్తి చేస్తున్నారు కాబట్టి మీ సపోర్టు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకొక సాడ్నెస్ ఏంటంటే మానిటైజర్ అనేది ఇంకా కాల, ఆ ఒక్కటి అయిపోతే ఈ గుండెకు చెప్పలేనంత హ్యాపీనెస్ వస్తుందన్న. ఇక నాకైతే ఎంత హ్యాపీనెస్ అంటే కొన్ని కోట్లు సంపాదించలేనంత హ్యాపీనెస్ చిన్న మానిటైజర్ విషయంలోనే దొరుకుతుందని నా అభిప్రాయం. ఇన్ని రోజులు అదే వెయిట్ చేస్తున్నా, ఎంత వెయిట్ చేసినా కూడా మానిటైజర్ మాత్రం అవుతలేదు. మనకేమో టైం దొరుకుతలేదు. ఒక ఛానల్ నడిపిస్తే ఒక ఛానల్కు ఏ videos తీయాలనో అర్థం కాని సిచ్యువేషన్లో నేనుంటే అది ఇది లేస్తుందో లేవదో అని ఇంకొక ఛానల్ అయితే పెట్టిన. రెండు ఛానల్ ఇప్పుడు నేను రన్ చేస్తున్నా. ప్లస్ మేస్త్రి పని చేస్తున్నా, ఇటు వండుకు వంట చేసుకుంటున్నా. ఓ నానా తిప్పులు పడి పడి రెండు ఛానల్ని రన్ చేస్తూనే ఉన్నా. ఈ గుండె ఇంత గట్టిగా అయితే రెండు ఛానల్ నడిపియాలా? సాయంత్రం ఒకటి, పొద్దున ఒకటి, రాత్రికి ఒకటి, మస్కులు ఒకటి. అబ్బో ఎన్ని videos తీయను, నా కర్మకాలి. ఏదైనా ఒక ఛానల్ సక్సెస్ అయితే ఇంకో ఛానల్కు బెటర్గా సక్సెస్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది కాబట్టి రెండో ఛానల్ స్టార్ట్ చేసిన. ఈ తమ్ముడు బాధ అర్థం చేసుకొని మీరు కంప్లీట్గా నా లాంగ్ videos చూస్తే మీ చేతులతోని వాచ్ అవర్స్ కంప్లీట్ చేస్తే చాలన్న. ఇప్పుడు పెద్ద పెద్ద యూట్యూబర్స్కు కూడా వాచ్ అవర్స్ కంప్లీట్ కావడానికి, సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ మీరే. మీ వ్యూస్ వల్లనే మాలాంటి యూట్యూబర్స్ బతికే అవకాశం ఉంటుంది, బతుకుతున్నారు కూడా. అది మీరిచ్చే సపోర్ట్ వల్లనే. మీరు ఇవ్వకుండా అయితే ఏ ఒక్క యూట్యూబర్ కూడా సంపాదించలేరు, videos తీసేంత ఇంట్రెస్ట్ చూపించలేరు. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే ఈ రెండు జరుగుతాయన్న, ఇది మాత్రం కన్ఫర్మ్ చెప్పగలను. సో బాయ్ అన్న, నాకు బాగా ఆకలి వేస్తుంది, తినాలి వండుకొని. బాయ్.